గండికోటలో ప్రధానమైనటువంటి చూడదగ్గ ప్రాంతము ఇది. గండికోట గ్రాండ్ కెనాన్ అంటారు, ఇండియా గ్రాండ్ కెనాన్ అంటారు. ఇక్కడ మన దేశంలో ఎక్కడా కూడా ఎటువంటి ప్లేస్ లేదు. సో అందరూ కూడా గండికోట ఉత్సవాల నేపథ్యంలో అందరూ కూడా ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతూ ఉంటారు. సో మనతో మాట్లాడడానికి కొంతమంది సందర్శకులు ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చారో కలిసి మాట్లాడదాం. అన్న చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి, ఎలా ఉంది గండికోట?
మేము తెలంగాణ నుంచి వచ్చామండి. నేను టీచర్ని. నేను స్కూల్లో సోషల్ టీచర్గా లెసన్ చెప్పేటప్పుడు గ్రాండ్ కాన్యన్ ఆఫ్ కొలరేడో అమెరికాలో ఉన్నదని చాలా గ్రేట్గా చెప్తారు, ప్రపంచంలో వండర్ అని. సో మన దగ్గర కూడా, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంత అద్భుతమైన కాన్యన్ ఉన్నదనేది సో తెలుసు, కానీ నేను ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదు. సో ఈసారి మా ఫ్రెండ్స్ అందరం కలిసి మా ఫ్యామిలీస్ తోటి పిల్లలకు చూపించాలి, ఇది నేను కూడా చూడాలి అనే ఉద్దేశంతో ఇంత దూరం రావడం జరిగింది. ఉత్సవాలు కూడా చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. చాలామంది ఈరోజు గత 2-3 రోజుల నుంచి చాలా అద్భుతంగా చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు. ఇలాంటి ప్లేసు నేచురల్గా ఏర్పడ్డ ఈ కాన్యన్స్ అనేటి అందరికీ చూపించాల్సిన అవసరం ఉన్నది. ముఖ్యంగా స్టూడెంట్స్, యూత్, పిల్లలందరూ చూస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే నదుల యొక్క ప్రభావం ఎట్లా ఉంటుంది, నీటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది మనకు ఒక లెసన్ చెప్పొచ్చు ఇక్కడ. సో ఇలాంటి చాలా మంచి ఎక్స్పీరియన్స్.
మీరు ఎక్కడి నుంచి?